హాయ్, హలో, నమస్తే, welcome to DORA BABU FARMS. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, మనం ఎలాగా పంతొమ్మిది కోడ్ల సెక్షన్ ఎలా పెట్టాం కదా. సో అదేంటంటే వర్కర్స్ వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. సో పని అనేది మాకు మూవ్ అవ్వట్లేదు. సో ఏంటంటే ఎలాగ పని మధ్యలో ఆగిపోతుందని చెప్పి మాకు ఇబ్బంది అవ్వడం వల్ల సో మేమే అంటే ఏం లేదండి, ఇది చిన్న వర్క్ జస్ట్ అలాగా గడపలు చూశారు కదా, ఇప్పుడు మా డాడీ గారు ఎలా కడుతున్నారు. సో అలాగే ఏంటంటే మనమే సొంతగా చేసుకుందాం అనుకున్నాం. సో ఇది కూడా మనం చేయడానికి కూడా కారణం ఉందండి. అయితే రేపు అన్ని పైన చూస్తున్నారు కదా గడపలు ఎలా కట్టారో. సో ఇలా ఖాళీలు ఉన్న చోట కింద అరలు ఉన్నాయి కదా, అక్కడ అలా కడుతున్నాం. సో మనమే సొంతగా చేయడానికి గల కారణం ఏంటంటే, రేపు మనకి వెల్డర్స్ వస్తున్నారండి. వెల్డర్స్ వచ్చి ఇక్కడ ఏవైతే ఉన్నాయో బాక్సులు వా వాటిల్లో డోర్స్ అరేంజ్ చేసి పెడతారు. సో మనకి వర్క్ అనేది ఆ గడప లేకపోతే మళ్ళీ మనం తర్వాత వేసుకుందాం అనుకున్నా ఇబ్బంది అయిపోద్ది మనకు వేసేసరికి. సో ఇది ఈరోజు వేసేస్తే రేపు వాళ్ళు కొలతల ప్రకారం వేసుకుని సెట్ చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో మనమే సొంతగా చేయడం జరుగుతుంది. వర్కర్స్ కూడా ఏంటంటే అండి, మీరు మంచి వర్కర్ని వెతుక్కుని పెట్టుకోవడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే వాళ్ళ నమ్మకం మీద మనం ఇచ్చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ ఇష్టానికి ఏదో తెలిసి తెలియని వర్క్ ఏదేదో చేసేస్తున్నారు. మేము కూడా ఏంటంటే వీటిల్లో ఈ అర్రలు ఏవైతే ఉన్నాయో పైన వేసిన బల్లలు ఉన్నాయి చూడండి, అవి సరైన కొలతలు లేక చాలా ఇబ్బంది పడ్డాం. సో ఎలాగైతేనే వేసేసిన తర్వాత మనం చేసేది ఏం లేదు కాబట్టి సో ఉన్న వాటిని అడ్జస్ట్ చేసి పెట్టాం. సో డాడీ ఏంటంటే ప్రతి వర్కు ఆయన అలవాటు ఉన్నది కాబట్టి ఏదో ఒకటి, అంటే అలవాటు అనే కాదు, సో ప్రతి వర్కు చేయగలమనే నమ్మకం, అందుకే సో ఆయనే వర్క్ స్టార్ట్ చేసి ఫినిష్ చేస్తారు. సో మీ వీళ్ళిద్దరూ చూస్తున్నారు కదా, మన దగ్గర ఉంటారు శ్రీను, శివ, మనకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో అయితే అలా సరదాగా చూస్తున్నారు కదా మన కోళ్ళు ఎలాగ ఉన్నాయో చూడండి. సో ఏంటంటే వీటిల్లో మనం తొందరలోనే ఈ పందెం కోళ్ళకి సంబంధించిన సెక్షన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఫుల్ ప్లెడ్జ్డ్గా మనం ఏంటంటే తెలిసిన మక్కాల నుంచి కొద్ది కాస్త కోళ్ళు తీసుకురావడం అనేది కాస్త టైం పడుతుంది. ఒక టెన్ డేస్ అలాగా వెయిట్ చేస్తే తీసుకొచ్చేస్తాం. సో తర్వాత ఏంటంటే మనం ప్రతి అప్డేట్ అనేది మీకు ఇస్తాం. సో ఇక్కడ కనబడుతున్న టర్కీ ఏదైతే ఉందో అవి ఫామ్స్లో ఖచ్చితంగా అయితే పెంచుకోండి. అయితే పాములు రాకుండా కొద్దిగా సెక్యూరిటీ పర్పస్ కోసం చాలా ఉపయోగపడతాయి.
సో ఇక్కడ కనిపిస్తున్న పెట్టలు చూడండి, ఈ ఎదురుగా ఉన్న మూడు పెట్టలు కూడా మంచి టాప్ లైన్లో ఉన్నవండి. అయితే ఇంకా ఎగ్స్ లేయింగ్కి స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వగానే అయితే మీకు ఇన్ఫామ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లేదా చిక్స్ కావాలంటే చిక్స్ కావాలని చెప్పండి. మన దగ్గర వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా హై బడ్జెట్ అమౌంట్స్ ఏమీ ఉండవండి. చాలా రీజనబుల్, సామాన్యుడు కొనుక్కునేటువంటి రేంజ్లో మన దగ్గర ఉంటాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మల్బెర్రీ చెట్టు, మీకు వీడియోలో చెప్పినట్టుగా. సో మనకి ఇదిగోండి మల్బెర్రీ. ఇది మేమైతే ఇంకా టేస్ట్ చేయలేదు, బట్ చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. చేసే ముందు కూడా నేను మీకు ఒక్కొక్క వీడియో చేసి చూపిస్తాను ఇది టేస్ట్ ఎలా ఉంది ఏంటని. సో మన ఫామ్లో ఏంటంటే చూసారు కదా, అక్కడ దిమ్మలో కట్టేస్తున్నాం గడపలు. అయితే ఏంటంటే వచ్చిన మేస్త్రులతో పని పెట్టుకుంటుంటే అసలు పని అవ్వడం లేదు.
ఈ చిక్స్ వచ్చేసి కక్రే గాజు కక్రే పెట్టకు దిగిన పిల్లలండి. అయితే ఆ కక్రే పెట్ట వచ్చి చాలా ఓల్డ్ లైన్ అది. అయితే పదకొండు పిల్లలకి మన దగ్గర దాదాపు ఆల్మోస్ట్ అన్ని పిల్లులు తినేగా అన్నీ పోగా ఒక్క నాలుగు మాత్రం మిగిలాయి. సో ఏంటంటే ఇవి ఫుడ్ కొద్దిగా న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకోవడం తగ్గిపోయింది. సో ఎందుకే మనం ప్రత్యేకంగా న్యూట్రిషన్ ఫుడ్ అనేది తెచ్చుకుని వాటికి తినిపించడం జరుగుతుంది. అంటే వాటికి అవే తింటే. సో అయితే ఈరోజే ఫస్ట్ డే వాటికి ఫుడ్ అనేది అలవాటు చేయడం. సో అలవాటు లేని ఫుడ్ ఒక టూ త్రీ డేస్ సరిగ్గా తినవు. సో వాటికి అలవాటు చేయడానికి నేనే సొంతగా హ్యాండ్ ఫీడింగ్ చేయాల్సి వస్తుంది. సో తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ గాజు కక్రే బ్రీడ్ ఏదైతే ఉందో బాగా పెద్ద ఓల్డ్ లైన్కి సంబంధించిన పెట్టకు సంబంధించిన పిల్లలండి ఇవి. సో అందుకే అవి చాలా జాగ్రత్తగా పెంచుతూ చేస్తున్నాను. అవి జాగ్రత్త చేస్తూ వాటికి ఫీడింగ్ ఇస్తూ జాగ్రత్త చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ పిల్లలకైతే హ్యాండ్ ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో అప్పుడప్పుడు ఏంటంటే ఈ ఫామ్లో ఫామ్ అనేది పెట్టుకున్న తర్వాత ఏంటంటే అండి, ఏదో జస్ట్ మనం వాటికి సంబంధించిన ఫీడ్ పెట్టేసాం తినేస్తున్నా అయిపోయిందని మాత్రమే కాకుండా వాటిని జా ఇంకా చెప్పాలంటే ఒక పసిబిడ్డ దగ్గర మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో వీటిని కూడా అలాగే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. సో అలాగా ఓపికగా జాగ్రత్తగా చూసుకునేటట్టు అయితేనే ఖచ్చితంగా అయితే ఈ ఫీల్డ్లోకి రావాలి, లేదంటే అయితే ఖచ్చితంగా అయితే అసలు ఇబ్బంది పడతారండి. సో మాకు ఇప్పటికీ మేమంతా లో మేమంటే కొద్దిగా లోన్ పెట్టుకుని ఇవన్నీ చేయడం జరుగుతుంది. మా సొంత డబ్బు అయితే కాదండి. సొంత డబ్బు పెట్టుకుంటే పర్లేదండి, అంటే పోయినా కానీ సొంత డబ్బే కదా మళ్ళీ సంపాదించుకున్న అన్న ఇది మీద ఉండొచ్చు. కానీ లోన్ మనం ఏంటంటే ఇది ల్యాండ్ కానివ్వండి, వీటిని ఈ స్థలానికి సంబంధించిన పనులు చేయించే పనులు కానివ్వండి, మనం లోన్ పెట్టుకున్నాం. లోన్ పెట్టుకుని ఇవన్నీ చేయించుకుంటున్నాం. ఏదో ఒక ఐడియా సంథింగ్, ఏదో ఒక రూపాయి అంటే ఒక రూపాయి వచ్చినా ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నా, అంతే తప్పించి ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ కనబడుతున్న కోడ్లు ఏవైతే ఉన్నాయో అవి మన షెడ్స్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత వేటి సెక్షన్కి వాటికి వెళ్ళిపోతాయండి. ఇలా ఓపెన్గా ఉంచడం అనేది జరగదు. సో ఏంటంటే గుడ్ల సెక్షన్ కూడా రేపుడుతో రెడీ అయిపోద్ది. సో అక్కడ ఏంటంటే గుడ్లకు సంబంధించిన కోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. సో తర్వాత పందానికి సంబంధించిన పుంజులు కానివ్వండి, పెట్టలు కానివ్వండి ఏవైతే ఉన్నాయో మన రూమ్ ఆల్రెడీ చూసి చూసారు కదా, గదులతో నిండిపోయిన రూమ్, అది అక్కడికి వెళ్ళిపోతే అక్కడ ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క పుంజు అనేది జరుగుతుంది. సో పెట్టలు ఏవైతే ఉంటాయో మంచి పెట్టలన్నీ ఓపెన్లో వదిలేసి ఈ ఒక క్వాలిటీని బట్టి మారుస్తూ ఉంటాం కదా పెట్టలు, అవన్నీ ఏంటంటే వేరే ఒక రూమ్లో షిఫ్ట్ చేస్తాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మేస్త్రీలు ఎవరైతే ఉంటారో తాపీ మేస్త్రీలు వాళ్ళు పెట్టే వాళ్ళు చేసే పనుల వల్ల అప్పుడు ఒక్కొక్కసారి మనం సొంతగా పనులు చేసుకోవాలండి, తప్పదు. లేదంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు రేపు ఇమీడియట్గా మాకేంటంటే వర్క్ మొదలుపెట్టినప్పటి నుంచి వర్క్ మధ్య మధ్యలో సగం సగం అవుతానే వెళ్ళింది, కానీ ఇప్పుడు దాకా పూర్తి అవ్వలేదు. ఆల్మోస్ట్ వన్ వీక్ పైన అయిపోతుంది. సో మాకు రేపు ఇమీడియట్గా వెల్డింగ్ వర్క్ అనేది ఉండడం వల్ల సో మే మేమే ఈ గడపలు అనేవి వేసుకుంటున్నాం. లేదనుకో వాళ్ళు వెల్డింగ్ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఈ గడపలు వేసుకోవడం అనేది చాలా కొద్దిగా ఇబ్బంది పడతామండి. సో అందుకే ఇమీడియట్గా ఇవాళే ఈ వర్క్ అనేది చేసేస్తున్నాం. మన బాతులు తెలిసిందే కదా, టైం టు టైం బయటకు వెళ్ళడం, తిరిగి వచ్చేస్తాయి. సో ఏంటంటే తమ్ముడు, నేను, ఇలాగా శివ, శ్రీను వీళ్ళందరూ కూడా హెల్ప్ చేయడం వల్ల ఈ వర్క్ ఈరోజు వర్క్ అనేది ఈరోజు ఇలా జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఈరోజే మనం ఫామ్లో కూడా కొత్త కోళ్ళు ఫామ్లో నుంచి మనం పెద్ద మక్కాల్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది కోళ్ళు. అవి ఆల్మోస్ట్ వరుగులే, అవి కొద్దిగా ఇంకా టైం పడతాయి కొద్దిగా. అవన్నీ కూడా వీడియోస్ మీకు పెడతాను, వాటికి దెబ్బలాట ఎలా ఉన్నాయి ఏంటో అనేది. ఆ తర్వాత వీడియోస్ కూడా పెడతాను మీకు, కోళ్ళకి సంబంధించిన వీడియోస్. మీకు ఏ పుంజు నచ్చిందో, ఏ పుంజు నచ్చలేదో, ఏది కలర్ నచ్చింది అన్నీ చెప్పండి. సో ఆల్మోస్ట్ వర్క్ అనేది పూర్తి అయిపోయిందండి. వర్క్ పూర్తి అయిపోయిన తర్వాత శ్రీను డాడీ ఇంకా ఏం చేస్తున్నారంటే ఈ ఖాళీలు ఉన్న చోట ఏదైతే సిమెంట్ ఉందో మిగిలిన సిమెంటు అది సర్దుతున్నారు అక్కడ. సో ఆల్మోస్ట్ ఈ రోజుకైతే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో దయచేసి ఎవరు కూడా వర్క్ తెలిసిన వర్క్ అయితేనే చేయండి, లేదంటే మీరు ఇబ్బంది పడి తెలియని వర్క్ అయితే అసలు చేయకండి. తర్వాత ఏంటంటే దానివల్ల మళ్ళీ మీరు చేసే పని వల్ల డబల్ వర్క్ డబల్ పని అవుతుంది. ఇక్కడ కనబడుతున్న పట్టా కూడా మనం ఆ పెద్ద ఫామ్ నుంచి తెచ్చిందేనండి. కాకపోతే బాగా హైటు. కాకపోతే ఇది ఏంటంటే ఇది ఎదిగిన తర్వాత చూడాలి. ఇది ఏంటంటే ఈరోజే తీసుకొచ్చాం కాబట్టి మన ఫామ్లో ఉన్న కోళ్ళకి కొద్దిగా భయపడుతూ ఉంటుంది. సో ఇది కొద్దిగా అలవాటు అవ్వాలి. టర్కీ కోళ్ళు మాత్రం తక్కువేం కాదండి. వీటిలో మీకు ఏ కోడి నచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. సో చూస్తున్నారు కదా, అటుపక్క దెబ్బలాడే పెట్ట ఏదైతే ఉందో గౌడు పెట్ట, అది కూడా పెద్ద లైన్లోదండి. ఇప్పుడు మీరు ఈ జాబ్లో ఉన్న పెట్ట ఏదైతే ఉందో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి పెరుగు క్రాసు. కాకపోతే దీనికే పొదిగిచ్చాం మనం, కానీ పిల్లలు దీనివి కాదు. ఇందాక వీడియోలో చెప్పినట్టుగా మనం గాజు కక్కెర ఏదైతే ఉందో దానికి దిగిన గుడ్లు దీనికి పొదిగించాం. సో చూసారు కదా మంచి అగ్రెసివ్గా ఎలా కొట్టుకుంటున్నాయో. మన దగ్గర అయితే ఆల్మోస్ట్ మీకు అందించే ప్రతి కోడి కూడా నేను ఆల్మోస్ట్ మంచి మంచి కోళ్ళు, పెట్టెలు కానివ్వండి, పుంజులు కానివ్వండి, ఆల్మోస్ట్ మంచి క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఆల్మోస్ట్ దాదాపు అందరూ కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, తాపి మేస్త్రీలు పెట్టే చేసే పనుల వల్ల మనం మనకి ఇబ్బంది అయినా సరే తప్పదు కొన్ని కొన్నిసార్లు, అలా చేసుకోవాలి సొంతగా. సో చూసారు కదా, మనం అప్పుడప్పుడు ఏంటంటే ఈ పని ఇలాంటి చిన్న చిన్న పనులు అనేవి మనం చేసుకుంటాం కదండి. అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది తాపీ పని చేశారా అలవాటు ఉందని. కాదండి, మనం ఏంటంటే అప్పుడప్పుడు ఇంట్లో పని చేయించుకునే ఉంటాం. అలాంటి టైంలో మనం చూస్తూ ఉంటాం కదా, ఇలాంటి చిన్న పనులకు మనమే చేసుకోవచ్చండి. ప్రత్యేకంగా మళ్ళీ మేస్త్రిని పెట్టి తనకు కూలిచ్చి తనకు హెల్పర్ని పెట్టి ఇలాంటి కొద్దిగా అలవాటు చేసుకోవడం వల్ల అంటే మన ఫామ్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే మనీ దగ్గర చాలా కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి ఉండాలండి. చిన్న పని ప్రతి చిన్న పని కూడా మనం చేసే విధంగా ఉండాలి. అంతేగాని ఎవరినో మనిషిని పెడదాం చేయించుకుందాం అయిపోద్ది అన్నట్టు ఉంటే కనుక మనకి డబ్బులు లాసు, తర్వాత ఇబ్బంది పడాలి తప్పించి వేరేది ఏమీ ఉండదు. ఈ పిల్ల కూడా గాజు కక్రాయిలోదండి. సో ఈ పిల్లల అవుట్పుట్ అనేది ఎలా ఉంటుందో నేను మీకు ఇవి ఎదిగిన తర్వాత నేను వీడియో పెడతాను. సో తర్వాత మీకే అర్థమవుతుంది క్వాలిటీ అనేది ఎలాగుందో ఏంటన్నది.
సో ఫ్రెండ్స్, ఈ ఫీడ్ చూస్తున్నారు కదా, ఈ ప్లేట్లో ఉన్నది, ఇది ఏంటంటే స్పీడ్ మేత అండి. ఇది ఏంటంటే కొద్దిగా మెడిసినల్ ఫుడ్ అనమాట. మెడిసిన్ ప్లస్ న్యూట్రిషన్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. సో ఇది ఎంత మంచిదో సో అంతే డేంజర్ కూడా. అంటే ఎందుకు అంటున్నానంటే ఇది వచ్చి మీరు ఎక్కువ మేపకూడదు, జస్ట్ ఫర్ పిల్లలకి, అది కూడా వన్ మంత్ అంతే. వన్ మంత్ మేపిన తర్వాత ఇది మనం ఏంటంటే రెగ్యులర్ మేతల్లోకి వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మనం ఇందాక చూపించిన కక్కెర పిల్లలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అనేది తీసుకొచ్చాను. సో చూస్తున్నారు కదా, ఇవి అయితే ఇష్టంగానే తింటాయి. సో ఏంటంటే జాగ్రత్తగా వన్ మంత్ వాడుకుని తర్వాత రెగ్యులర్ మన మామూలు ఫుడ్లోకి వెళ్ళిపోతే మీకు కోళ్ళు అనేవి కొద్దిగా అప్పటికే వన్ మంత్ అయిపోయి ఉంటుంది కదా, కొద్దిగా హెల్తీగా ఎదుగుతాయి. సో చాలా మంచిది. సో కో కోళ్ళ ఫీల్డ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా దీని గురించి కొద్దిగా అవగాహన అనేది ఉండే ఉంటుంది. సో ఎక్కువగా వాడకండి, జస్ట్ ఫర్ వన్ మంత్ అంతే చాలు. తర్వాత మనం మళ్ళీ నార్మల్ మేతలోకి వెళ్ళిపోవచ్చు. సో ప్రతి అప్డేట్ మీకోసం నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. సో ఏంటంటే ఈ ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇవన్నీ చాలా చిన్నపిల్లలు, ఒక రెండు మూడు నాలుగు నెలల పిల్లలు ఇవన్నీని. సో వాటికి వాడితే ఏంటంటే మీకు కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది కోడి పిల్లలకి. సో జాగ్రత్తగా ఫీడ్ అయితే వాడండి.